నేనా ఇద్దరిని నా చేతులతో మెడలను విరిచేసేవాణ్ణి కదా. మీరు వాళ్ళని ఎందుకు పంపించేశారు గురుదేవా? ఎందుకు?
అర్థం లేని మాటలతో నీ మూర్ఖత్వాన్ని ఇంకా ఎందుకు ప్రదర్శిస్తావు శుంభ? ప్రథమ పూజ్య గణేశుడి అపారమైన శక్తిని చూసిన తర్వాత కూడా నువ్వు వారి సామర్థ్యమేమిటో అర్థం చేసుకోవటం లేదా ఏమి? నువ్వు వారిని బంధించడం అసంభవం.
గురుదేవా, మమ్మల్ని ఇప్పుడు ఏం చేయమంటారు? నేను, నా సోదరుడు నిశుంభుడు, మేము కఠినమైన తపస్సు చేసి వరం సంపాదించుకొని ఏమిటి లాభం? ఆ గణపతి భయంతో గురుదేవా ఎంతకాలం ఈ పాతాళంలో తలదాచుకోవాలి?
అది నాకు తెలుసు. శ్రీ గణేశుడి కారణంగా ఈరోజు విజయం సాధించి కూడా ఓడిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు మనం వేరే విధంగా ఆలోచించాలి. ఇంతకంటే బలమైన పథకాన్ని రచించాల్సి ఉంటుంది.
మంచిది గురుదేవా. గురుదేవా, తమరి ఆలోచన బాగుంది. ఈసారి మనం వేసే ఎత్తుగడ గణేశుడికి కార్తికేయుడికి కూడా అర్థం కానంత గొప్పగా ఉండాలి. దాన్ని చూడగానే ఇద్దరు నిశ్చయులైపోవాలి. ఈసారి వేసే మన పథకం గురించి వారికి ఏమాత్రం అర్థం కాకూడదు.
నిజమే, తమరు విఘ్నాలను దూరం చేయగలరు. అది ఎంతటి విఘ్నమైనా తమరి దివ్యశక్తి తెలివితేటలతో తగిన పరిష్కారం కనుగొంటారు విఘ్నహర్త గణేశ. ఆ అసురుల నుండి స్వర్గాన్ని తమరు మీ సోదరుడు సేనాపతి కార్తికేయుడు రక్షించారు. లేకపోతే దేవతలు స్వర్గాన్ని పోగొట్టుకునుండేవారు.
అధర్మ జూదంతో అసురులు స్వర్గాన్ని సాధించుకోవాలని ప్రయత్నం చేశారు. వారలా చేసి ఉండకూడదు మహర్షి. వారి తప్పుని సరిదిద్దుకోవడం తన తక్షణ కర్తవ్యం.
గణేష, నేను మరింత జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే తన అంతఃపురంలోనే జరిగిన అవమానానికి ప్రతీకారం కోసం శుంభుడు తప్పకుండా వస్తాడు. దేవతల్ని ఓడించడం కోసం తన సర్వశక్తుల్ని కూడగట్టుకుని వస్తాడు. అయినా ప్రతిసారి నేను గణపతి వారిని రక్షించుకోలేకపోవచ్చు. ఇప్పుడు మా చేతులు బంధించినట్లయింది. ఎందుకంటే శుంభు ఇంకా నిశుంభుల యొక్క మరణం అమ్మ చేతిలో రాసిపెట్టి ఉంది. కనుక ఏదో విధంగా మనం అమ్మని తీసుకురాక తప్పదు. ఏమంటావు గణేష? నేను చెప్పింది సమంజసమే కదా?
సేనాపతి కార్తికేయ, మీరు పాతాళం నుంచి తిరిగి వచ్చినప్పటి నుంచి గణేశుడి దృష్టి ఎక్కడో ఉంది. వారెందుకో అన్యమనస్కంగా కనిపిస్తున్నారు.
బహుశా గణపతికి అమ్మ జ్ఞాపకం వస్తుందనుకుంటాను.
నిజమే సేనాపతి, మాత కనిపించట్లేదని నాకే ఇంత ఆందోళనగా ఉంటే మీకు గణపతికి ఎంత ఆవేదన కలుగుతుందో ఊహించడం కూడా సాధ్యం కాదు. తమరు వెళ్ళి మీ తమ్ముణ్ణి ఊరడించండి.
అమ్మా, ఎక్కడున్నారమ్మా? నాకు ప్రతి క్షణము తమరే గుర్తొస్తున్నారమ్మా. తమరిని చూడాలనే కోరిక నన్ను కలిచివేస్తోందమ్మా. మీరు ఎక్కడున్నా నేను వెతుక్కుంటూ వస్తానమ్మా. కానీ మీరు ఎక్కడున్నారో నా ఊహకైనా అందాలి కదమ్మా. తమరి దగ్గరికి నేను ఎలా రావాలో ఒక ఆధారమైనా చూపించండమ్మా. చూపించండి మాత, చూపించండి అమ్మా.
తమ్ముడు గణేష, ఒంటరిగా నిలబడి ఏం ఆలోచిస్తున్నావు? ఏమైంది గణేష?
అన్నయ్య, ఈ నీటి దర్పణంలో ఏదో కనిపించింది నాకు.
నాకు తెలుసు గణేష, ఈ నదీ తీరం, ఆ నీటి ప్రవాహం నీ మనసుకు మాత జ్ఞాపకాల్ని గుర్తు చేస్తున్నాయి, నీ మనసుకు వేదన కలిగిస్తున్నాయి. ఎందుకంటే అమ్మ మహాకాళి రూపంలో మనకి ఇక్కడే దర్శనమిచ్చారు.
అమ్మ లేదనే బాధ కలిగిన మాట వాస్తవమే, కానీ నేను ఈ నీటిలో చూసిన దృశ్యం ఎంతో విచిత్రమైన నిగూఢమైందో అన్నయ్య తమరికి ఎలా చెప్పగలను?
నిగూఢమైన విచిత్రమా? అసలు కనిపించింది స్పష్టంగా చెప్పు గణేష.
నేను చూసిన ఏ విచిత్ర దృశ్యం లేదు లేదు, నాకే అవగతం కాని విషయాన్ని అన్నయ్యకి ఎలా వివరించగలను? లేదు, నేను అన్నయ్యకి ఏమీ చెప్పకూడదు.
గణేష, అమ్మకు దూరంగా ఉండటం అనేది నేను కూడా సహించలేకపోతున్నాను. కానీ గుర్తు చేసుకో గణేష, అమ్మకి తండ్రి గారికి నేను నువ్వు మనకంటే ఇష్టమైనది ఏది కూడా లేదు. అయినా తను మనకు దూరం అయ్యారంటే దాని వెనక ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. మనకి దూరం కావడం వల్ల అమ్మ కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటారు గణేష.
అవునన్నయ్య, అయినా మనం మన శక్తి మేరకు అమ్మని వెతికే ప్రయత్నం చేయాలి కదన్నయ్య. ఈరోజు పాతాళంలో జరిగింది మనం కల్లారా చూశాం కదా. ఇప్పుడు శుంభ నిశుంభులు శుక్రాచార్యులతో కలిసి ఏదో విధంగా దేవతలపై దాడి చేయాలని చూస్తారు. వారిని అడ్డుకోవటం చాలా అవసరమన్నయ్యా. ఆ పని అమ్మ మాత్రమే చేయగలదు. అందువల్ల వీలైనంత తొందరగా ఈ విషయాన్ని అమ్మకు తెలియజేయాల్సి ఉంటుంది.
సరిగ్గా చెప్పావు గణేష, నేను కూడా దాని గురించి ఆలోచిస్తున్నాను. కేవలం మనిద్దరం మాత్రమే దేవతల్ని ఎంతవరకు రక్షించగలం? అమ్మ తిరిగొచ్చి ఈ అసురుణ్ణి అంతం చేయడం తక్షణ కర్తవ్యంగా మారింది గణేష.
కానీ అన్నయ్య, అమ్మ తిరిగి రావాలంటే మనం తనకి ఇక్కడి పరిస్థితుల గురించి చెప్పాల్సి ఉంటుంది.
అవును గణేష, అందువల్ల మనం వెంటనే అమ్మని వెతికే ప్రయత్నం ఆరంభించడం మంచిది. నేను తక్షణమే వెళ్ళి దక్షిణ దిశగా అమ్మని గాలిస్తాను.
అయితే నేను ఉత్తర దిక్కుకు వెళ్తానన్నయ్య.
అలాగే గణేష.
అమ్మా, అమ్మా, మీరెక్కడున్నారు? నా మాట వినండమ్మా. అమ్మా! లేదు, నేను ఇలా నిరాశగా తిరగకూడదు. అమ్మని చేరుకోవటానికి తగిన ఉపాయాన్ని కనిపెట్టక తప్పదు.
ప్రభు, మనం మాతను వెతకడం మానేసి ఇక్కడ ఎందుకు ఇలా ఉన్నా?
మూషికొత్తమా, మనం నాలుగు దిక్కులా వెతికాము, ఏ లాభం కనిపించటం లేదు. కనుక అమ్మని వెతకటానికి ఏదైనా ఉపాయంతో తగిన పథకాన్ని రచించుకోవాల్సి ఉంటుంది.
నేను సరిగ్గా అదే అనుకుంటున్నాను ప్రభు. అయితే మన పథకం ఏమిటో చెప్పండి, అమలు చేసేద్దాం.
మూషికొత్తమ, అమ్మ ఏదో అత్యవసర కార్యార్థమై మనకి దూరంగా వెళ్లారు. మాత అనుమతి లేకుండా మనం ఎంత వెతికినా అది నిరర్థకమే అనిపిస్తుంది. మనం అమ్మని చూడాలంటే మనల్ని చూడాల్సిన పరిస్థితిని అమ్మకి కల్పించాలి.
ప్రభు, తమరి పేగులు అరుస్తున్నాయి. కడుపులో ఎలకలు పరిగెడుతుంటే మీరు మాతని ఎలా వెతుకుతారు చెప్పండి? మాత ఉంటే తమరి కడుపులో ఖాళీగా ఉండనిచ్చేవారా ఏంటి? మీరు ఆకలితో ఉన్న విషయం తెలిస్తే మాత క్షణం కూడా తట్టుకోలేరు కదా ప్రభు, చెప్పండి మీరే. నాకే ఇంత ఆకలిగా ఉంటే మీరు ఎందుకు ఆకలిని నిరీక్షిస్తున్నారు?
భలే చెప్పారు మూషికొత్తమ, మీ తెలివితేటలకు అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. నాకైతే ఆకలి దంచేస్తుంది. కానీ అమ్మ లేకుండా తినటానికి మనసు అంగీకరించటం లేదు. అమ్మా, ఎక్కడున్నారమ్మా? నాకు ఆకలిగా ఉంది. అమ్మా, అమ్మా! నాకు ఆకలేసినా అమ్మ పట్టించుకోవటం లేదు. మూషికోత్తమా, మీరు విన్నారు కదా, నాకు ఆకలేస్తుంది, ఆకలేస్తుంది.
ప్రభు, మీకే కాదు నాకు కూడా ఆకలి వేస్తుంది. మీరేం భయపడకండి, మనకి ఏదో ఒక మార్గం తప్పకుండా లభిస్తుంది ప్రభు. మీరు ఏమీ కంగారు పడకండి. మీరు ఏదో ఒక ఉపాయం ఆలోచించండి.
లభించింది ఉపాయం. పథకం కూడా సిద్ధమైపోయింది మూషికోత్తమా, మీరింకేం ఆలోచించకండి.
ఎలాగ ప్రభు, ఎలక కడుపులో ఎలకలు పరిగెడుతుంటే ఆలోచించకుండా ఎలా ఉంటాను?
మాతా, మీ పుత్రుడు ఆకలితో అలమటిస్తున్నాడు. కానీ మీరు స్వయంగా మీ చేత్తో తినిపిస్తే కానీ నేను ఒక్క ముద్ద అన్నం కూడా తినలేనమ్మా. ఎక్కడున్నావమ్మా? నా మాటలు మీకు వినిపించడం లేదా అమ్మా? అమ్మా, ఆకలి!
మా ప్రభువుకి ఏమైంది? ఆకలేసినా తినకపోవటం నేను ఇంతవరకు చూడలేదే.
వినిపించుకోండి అమ్మా, ఆకలి సహించలేను.
పుత్ర గణేష, మా గణపతి నన్ను పిలుస్తున్నాడు. తను తినకుండా మారం చేస్తున్నాడు. కేవలం నేను తినిపిస్తేనే తింటానంటున్నాడు. పుత్రా,
అయ్యో, అంత మొండితనం మీకు మంచిది కాదు ప్రభు. నేను వెళ్ళి ఏదో ఒకటి తెస్తాను, మీరు తిందురు గాని.
మూషికోత్తమ, నా నిర్ణయం మాత్రం మారదు. ఇప్పుడు నేను ఒక్క ముద్దైనా తినాలంటే అమ్మ స్వయంగా వచ్చి నా ఆకలి తీర్చాలి, అప్పుడే తింటాను.
పుత్రా, ఎందుకింత మారం చేస్తున్నావు? యోగినులారా,
ప్రణామాలు మాతా.
మా పుత్రుడు ఆకలితో ఉన్నాడు. అతని వద్దకు వెళ్ళండి. తన వద్దకు మిమ్మల్ని స్వయంగా నేనే పంపించానని చెప్పండి. తనకి నచ్చజెప్పి భోజనం చేయించండి.
తమ ఆజ్ఞ మాతా.
పుత్ర గణేశ, మొండి పట్టుదల మానేసి భోజనం చెయ్యి కుమారా.
లేదు మూషికోత్తమ, మీరు ఎంత ప్రయత్నించినా నేనే మామిడి పండ్లు తినదలుచుకోలేదు. ఆరు నూరైనా సరే నేను ఏ ఆహారానికి ఆశపడను. ఏం తిన్నా అమ్మ చేతులతో మాత్రమే తింటాను మూషికోత్తమ. అమ్మా, అమ్మా, నన్ను మీ దగ్గరికి తీసుకువెళ్ళండి, తీసుకువెళ్ళండి అమ్మా. మీ పుత్రుణ్ణి మీ దగ్గరికి తీసుకువెళ్ళండి.
పుత్ర గణేశ, ఈ విధంగా నన్ను పిలిచి బలవంత పెట్టొద్దు.
పుత్రా గణేశ, పుత్రా, మా యోగినిలందరము కూడా మీ అమ్మగారి అంశలమే పుత్రా.
మాతలకు ప్రణామాలు.
పుత్రా, మీ అమ్మగారు నీ గురించి ఎంతగానో ఆందోళన పడుతున్నారు. నీవు ఆకలితో ఉన్నావు కదా, అందుకే మమ్మల్ని పిలిచి నీకు భోజనం పెట్టి రమ్మని ఆజ్ఞాపించారు.
ప్రభు, మీరు భోజనం చేశారంటే నేను కూడా ఏదైనా తినవచ్చును కదా. జోగినిల మాటను మన్నించండి ప్రభు, మీరు వారిని తిరస్కరించకండి ప్రభు.
మాతలారా, దయచేసి నన్ను క్షమించండి. మీరందరూ మా మాతకి సమానులే. కానీ నేను స్వయంగా మా మాతను కలిసేంత వరకు ఏమీ తినకూడదని నిర్ణయించుకున్నాను. మీరంతా మా మాత ఆజ్ఞాపించగా వచ్చారు కదా, అంటే మీకు మా అమ్మగారు ఎక్కడున్నారో తెలుసని అర్థం. నేను ముందే దృఢంగా నిశ్చయించుకున్నాను, భోజనమంటూ చేస్తే అది మా మాత చేతులతో మాత్రమే. నాకు అమ్మలా భోజనం పెట్టడానికి వచ్చిన మాతలరా, మీకిదే నా విన్నపం. మీరు నన్ను అమ్మ దగ్గరకు తీసుకువెళ్ళండి, దయచేసి తీసుకెళ్ళండి.
అలాగే పుత్రా, మాతో రా వెళ్దాం.
చాలా బాగుంది ప్రభు, తమరి పథకం భలే పనిచేసిందిలే.
ప్రశాంతంగా ఉన్న ఆకాశంలో హఠాత్తుగా మెరుపులు ఉరుములు ఎలా వచ్చాయి?
ఇక్కడేం జరుగుతుంది?
చూస్తుంటే శత్రువులు ఎవరో దాడి చేయడానికి వచ్చినట్లుంది. అయ్యో, మెరుపుల బంధంలో చిక్కుపడిపోయాం.
నా మొండి పట్టుదలతో మిమ్మల్ని బాధ పెడుతున్నందుకు నన్ను క్షమించండమ్మా. అందుకు రెండు కారణాలున్నాయి. ఒకటి, తమర్ని కలవాలనే నా కోరికైతే, రెండవది, అది నా కోరిక కంటే చాలా ముఖ్యమైన విషయం. అదే జగత్ కళ్యాణం మాత. నాకెందుకో గాని అసురుల దురావతి దాడి చాలా భయంకరంగా ఉంటుందనిపిస్తోంది. వారిని అడ్డుకోవడం చాలా ప్రధానమైనది. నాకెందుకో గాని అసురుల దురావతి దాడి చాలా భయంకరంగా ఉంటుందనిపిస్తోంది. వారిని అడ్డుకోవడం చాలా ప్రధానమైనది.
ప్రభు, ఈ మేఘాల్లో నా కంటికి ఏమీ కనిపించడం లేదు.
మూషికొత్తమా, నాకు కూడా ఏమీ కనిపించటం లేదు. అయినా మన యోగిని మాతలు మనకు మార్గదర్శనం చేస్తున్నారు కదా, ఇంకా భయమే ఉంది చెప్పండి. మనం వారిని అనుసరిస్తే చాలు. అరే, ఇప్పుడంతా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఎంత అందంగా ఉందో వింధ్యాచల పర్వతం. ఈ విషయం నేను ముందే ఎందుకు గ్రహించలేదు? అమ్మ ఇక్కడికి రావటం చాలా సహజం కదా. మాత కాత్యాయని మాతగా అవతరించినప్పుడు ఇక్కడికే వచ్చారు. మూషికొత్తమా, మాతలు కిందికి దిగుతున్నారు కనుక మనము కిందికి దిగాల్సి ఉంటుంది.
చిత్తం ప్రభు.
మాత, ఇంకా సేపట్లో తమరి దర్శన భాగ్యం లభిస్తుంది నాకు.
<laughs> చూడు సోదరా, ఎంత ఆనందంగా ఉందో కదా ఈ దేవ సైనికులేలా విలవిల్లాడడం చూస్తుంటే.
అవును చండా, ఇది కేవలం ఆరంభం మాత్రమే. అది అంతమవ్వాలంటే
ఇంద్రుడు, ఆ దేవతలందరూ మన అసురుల ముందుకొచ్చి మోకరిల్లాక మాత్రమే.
చూడు పుత్రా గణేశ, మేము నిన్ను మీ మాత దగ్గరికి తీసుకొచ్చాము. ఇప్పుడు నువ్వు వారి చేత్తోనే భోజనం చేయొచ్చు. రా పుత్రా, మాతో పాటు రా.
మూషికొత్తమా, అన్నయ్య మాతని దక్షిణ ప్రాంతంలో వెతుకుతున్నారు. మీరు వారి వద్దకు వెళ్ళండి. మాత ఇక్కడే ఉన్న విషయం వారికి తెలియజేయండి. వారిని ఇక్కడికి తీసుకురండి.
తక్షణమే తీసుకొస్తాను ప్రభు.
మూషికొత్తమా, అన్నయ్య మాతని దక్షిణ ప్రాంతంలో వెతుకుతున్నారు. మీరు వారి వద్దకు వెళ్ళండి. మాత ఇక్కడే ఉన్న విషయం వారికి తెలియజేయండి. వారిని ఇక్కడికి తీసుకురండి.
తక్షణమే తీసుకొస్తాను ప్రభు.
వెళ్ళండి మూషికొత్తమా, త్వరగా వెళ్ళండి. పదండి మాతలారా. ఇదేమిటి, ఇంత పెద్ద పర్వతంలోకి మాతలందరూ ఎలా వెళ్ళిపోతున్నారు? ఓహో, చూస్తుంటే అక్కడేదో అదృశ్య ద్వారం ఉన్నట్టుంది. అంటే మాత దాని లోపలే ఉండి ఉంటారు. అంటే మరికొద్దిసేపట్లో నేను అమ్మ దగ్గరికి చేరుకుంటాను. అమ్మా, మీ దగ్గరికి వస్తున్నానమ్మా, వస్తున్నాను. ఇక్కడ ఏదో అవరోధం కలిగింది. అది నన్ను మాత దగ్గరికి వెళ్లకుండా అడ్డుకుంటుంది. ఆ అసురులు ఏదైనా కుటిల పన్నాగం పన్నేలోగానే నేను ఈ అవరోధాలన్నింటినీ దాటి అమ్మని కలవాల్సి ఉంటుంది. లేకపోతే పరిస్థితి చేయి దాటిపోతుంది.
తల్లి గురించి పుత్రులు వేదన చెందడం సహజం. కాని పుత్రులు తల్లి మనసుని, కర్తవ్యాన్ని అర్థం చేసుకోవడం చాలా అవసరం.